పట్టణంలోని గాంధీ ఆవరణలో ఉన్న ఈ ఏదైతే ఫినిషింగ్ ఉందో, ఈ ఫినిషింగ్ను కూలగొట్టడం జరుగుతుంది. దేనికోసం కూలగొట్టుతున్నారని కమిషనర్ గారిని అడిగితే, అది చిన్న సలాక వేసినప్పుడు దానివల్ల అది ఊకే బిచ్చలు బిచ్చలు ఊడిపోతుందని చెప్పడం జరిగింది. అయితే దీనికి 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర క్రితం 16 లక్షల రూపాయలు పెట్టి దీన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజున్న చైర్మన్, ఆ రోజున్న కమిషనర్ దీన్ని 16 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించడం జరిగింది. ఇది కట్టి సంవత్సరంన్నర కూడా కావటం లేదు. కాకపోతే ఈరోజు ఏదైనా కట్టితే ఒక 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఉండాలి. అంతేకాకుండా 16 లక్షల రూపాయలు పెట్టిన బాపతి కనీసం సంవత్సరంన్నర కూడా లేకుండా ఈ కూల్చడాలు ఏందని కమిషనర్ గారిని నేను ఈరోజు అడుగుతున్నా. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కొత్త బిల్లు ఏమని పెడతారంటే 30 లక్షలకు, 40 లక్షలకు బిల్లు పెట్టి బిల్లులు దొబ్బడానికి మాత్రమే ఈ గాంధీని వాడుకుంటారు తప్ప గాంధీ కోసం కాదు. ఈరోజు దీనికి ఏమైందండి? 8 ఎంఎం ఉంది సలాక. ఈ 8 ఎంఎం ఏమైంది? కింద పడిపోతుందా? పిల్లలు ఆడతారా? దాని ఏమన్నా అది బంగ్లా కూలిపోతుందా? 16 లక్షలు అట్లా వేస్ట్. అంత ముందున్న చైర్మన్కు 9,50,000. ఇప్పుడు మళ్ళీ దానికి ఏ 30 లక్షలు, 40 లక్షల రూపాయలు పెట్టి మళ్ళీ కొత్త బిల్లు శాంక్షన్ చేసి వీళ్ళు కమిషన్ దొబ్బడానికి మాత్రమే ఇదంతా చేస్తారు. దీన్ని వెంటనే కూల్చడాన్ని వెంటనే ఆపాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కోరుతున్నాము.